నమస్కారం ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు నారీ న్యాయ సమ్మేళన్ భాగంగా పార్లమెంట్ రివ్యూ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి నారీ న్యాయ సమ్మేళన్లో ఐదు దీనికి విశేషంగా నారీ న్యాయ కానీ యువ న్యాయ కానీ దీంతో పాటు ప్రజెంట్గా ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలపైన మాట్లాడడానికి ఫోకస్ పెట్టింది మహిళా కాంగ్రెస్ ఐదు సమ్మేళనాలు ముందుకు తీసుకొచ్చారు రాహుల్ గాంధీ గారు కిసాన్ న్యాయ కూడా మీరు చూస్తున్నారు ఎక్కడ కూడా జరగట్లేదు కాబట్టి అందులో బేసికల్గా ఈరోజు మా మహిళా కాంగ్రెస్ సమావేశం నారీ న్యాయ సమ్మేళనంతో స్టార్ట్ చేస్తాం దాంతోపాటు కా కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్లమెంట్స్కి సంబంధించి రివ్యూ మీటింగ్స్ మహిళా కాంగ్రెస్ చేపడుతుంది ఇది పన్నెండవ సమావేశం పన్నెండవ పార్లమెంట్ సెగ్మెంట్లో ఇక్కడికి నేను రావడం జరిగింది దీంట్లో భాగంగా మండల్ బ్లాక్ బూత్తో పాటు విలేజ్ కమిటీస్ అంటే గ్రామ కమిటీలు కూడా ఎంతవరకు వచ్చాయి ఈ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ పార్లమెంట్లో కూడా రెపరెపాలు ఆడాలి అని చెప్పేసి అని మేమందరం కూడా మహిళా కాంగ్రెస్ పాత్ర చాలా కీలకమైనది యాభై ఒక్క శాతం ఉన్న మేము మా ఓటు బ్యాంకు యూజ్ చేసుకోవడం తప్పిస్తే మేము ఎక్కడ కూడా తగ్గకుండా కొట్లాడుతున్నాం నామినేటెడ్లో కూడా పెద్దపీట వేయాలని చెప్పేసాను సో ఈరోజు ఇదే కాకుండా మహిళల పైన చూపిస్తున్న వివక్షనే కానీ బీజేపీ పార్టీ ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ పార్లమెంట్లో ప్రవేశించి ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని డీలిమిటైజేషన్ అని కాస్ట్ సెన్సెస్ అని చెప్పి ఆపడం జరిగింది మహిళల పైన ఎంత చిత్తశుద్ధి ఉందో ఇక్కడ కనపడుతుంది ఇదే కాకుండా చదువుకోవాలనంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇతర అన్యాయం చేశారు ఇప్పుడు మహిళలకి పెద్దపీట వేస్తూ ఇంతకన్నా బిఫోర్ మేం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు స్కాలర్షిప్సే కానీ పీ రియంబర్స్మెంటే కానీ అన్నీ జరిగేవి సో మళ్ళీ అదే దిశగా ఒకసారి కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుంది ఇక్కడ మహిళల ఆరోగ్యంకి సంబంధించి కూడా పిహెచ్సి లేకపోవడం వాళ్ళు నిజంగా కూడా అనిమిక్ అయిపోయి చాలా మంది చనిపోవడం ఎక్కడన్నా డెలివరీస్ చేయించుకోవడానికి వెళ్ళాలంటే చాలా దూరం వరకు నడిచిపోవడం సో అవన్నీ పలు అంశాల పైన ఫోకస్ చేస్తుంది నారీ న్యాయ యాత్ర సో ఈ న్యాయ యాత్రకు సంబంధించి రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నప్పుడు చాలా విషయాలు వారి దృష్టికి వచ్చాయి సో దీంట్లో భాగంగా మేము చెప్పాల్సింది ఏంటంటే మహిళలకు సంబంధించి చాలా విషయాలు ఏవైతే నేను చెప్తున్నానో ఇంటికి సంబంధించే కానీ రాజకీయ రంగానికి సంబంధించే కానీ మా మెడికల్ సంబంధించే కానీ ఎడ్యుకేషన్కి సంబంధించే కానీ ఎక్కడ కూడా చాలా వరకు రాజకీయ రంగాల్లోనే కానీ లోటుపాట్లు కనపడుతున్నాయని చెప్తున్నారు సో రాహుల్ గాంధీ గారు మహిళలకు పెద్దపీట వేయడమే కాకుండా మీరు చూసినట్టయితే ఓటింగ్ రైట్తో పాటు పంచాయత్ రాజ్ ఎలక్షన్స్లో లోకల్ బాడీస్లో యాభై శాతం దేవడం కూడా కాంగ్రెస్ ఘనతనే రాబోయే కాలంలో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా బీజేపీ బీఆర్ఎస్ అయితే ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయలేదు చేయరు పేరుకి మాత్రం అన్ని పెడతారు కలవకుంట్ల కవిత గారు మాట్లాడుతూ ముప్పై మూడు పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయాలన్నది మరి లిక్కర్ మహారాణి ఈరోజు నోటీసులు అందుకున్నప్పుడల్లా జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి షోపుట్ ఆఫ్ చేశారు మొట్టమొదటిగా చూసినట్టయితే వాళ్ళ మంత్రివర్గ మంత్రి వర్గంలో అయితే మహిళలే లేరు రెండోసారి ఇక్కడి నుంచి పోయిన సబితా ఇంద్రారెడ్డి గారే కానీ సునీత లక్ష్మారెడ్డి గారే కానీ టీడీపీ నుంచి వచ్చిన సత్యవతి రాథోడ్ గారే కానీ వీళ్ళందరూ కూడా లీడర్స్ని కాంగ్రెస్ పార్టీ తయారు చేస్తారు తయారు చేసిన తర్వాత వాడుకోవడం అనేది వాళ్ళకి అలవాటు ఆ విధంగానే ప్రజలందరినీ కూడా వాడుకున్నారు మహిళలందరినీ కూడా వాడుకున్నారు వాళ్ళ ఓటు బ్యాంకులంతా కూడా వాడుకున్నారు కానీ ఈసారి మహిళలు ఓటు బ్యాంకు అమ్ముకోకుండా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు దోచుకున్న సొమ్ము చాలా ఉంది కాబట్టి పంచి పెడతారు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈరోజు ఆ డబ్బులు తీసుకోవాలని చెప్తున్నాం మా చెల్లెళ్ళే కూడా ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని అడుగుతున్నారు ఎందుకు చెప్తున్నాం ఇదంటే గతంలో మీరు చూసినట్టయితే బీసీ బంధువే కానీ మహిళా బంధువే కానీ దళిత బంధువు పైన కానీ డబల్ బెడ్రూమ్లే కానీ వాళ్ళ మేనిఫెస్టో పెట్టిన దళిత ముఖ్యమంత్రి కానీ ఏది కూడా ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ చేయలేదు సిగ్గు లేకుండా మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకులు ఈరోజు అసెంబ్లీలో మాకే సిగ్గు అనిపిస్తుంది ఏం మాట్లాడుతున్నారని ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా ఈరోజు మాకే ఉంది ఈరోజు మేమే రూలింగ్లో ఉన్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు మైండ్ దొబ్బింది అందరికీ ఎక్కడ కూడా మహిళలకు పెద్దపీట వేయని బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మేము ఖండిస్తున్నాం ఈరోజు జీఎస్టీల పేరు మీద దోసుకు తింటున్నారు పెరిగిన నిత్యావసర సరుకుల ధరలే కానీ ఈరోజు మీరు చూసినట్టయితే పెట్రోల్ డీజిల్ ధరలే కానీ గ్యాస్ ధరలే కానీ పదకొండు వందల పై చిలుకుంది పదకొండు వందల యాభై పన్నెండు వందల వరకు సబ్సిడీ అడిగితే మహిళా కాంగ్రెస్ గొడవ చేస్తే ఆ రోజు ధర్నాలు చేస్తే ఈడ్చుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేశారు సబ్సిడీ ఇవ్వకపోగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ఇన్ని అన్ని కాదు ఎసెన్షియల్ కమాడిటీస్ పెంచుతూ పోతున్నారు అల్లం వెల్లి ఉల్లిపాయ ఈ రోజు రేటు చూస్తే దిమ్మ దిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది నియంత్రణలను పెట్టలేని ధరలు